ఎవడికి భయపడేది ప్రాణం కట్లో ప్రాణం ఉండగా నా మనుషులు కానీ నేను కానీ టచ్ చేసి ధైర్యం ఎవరికి లేదు. నేను నా చూసుకునే బాధ్యత నాది. కొన్నిసార్లు వెక్స్ అవుతూ ఉంటాం, రాజకీయాలు ఎందుకు వచ్చాను. రాజకీయం అంటే చేతం రాదు నాకు, డెవలప్మెంట్ చేతం వచ్చు. రాజకీయం నిరంతరం చేయలేం, అది గుర్తుపెట్టుకోవాలని నేను చెప్తా ఉన్నా. నేను ఉండగానే 3.5 సంవత్సరాలు టైం ఉండగానే అసలు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎవరు వెళ్ళకూడదు, అసలు ఎమ్మెల్యే అనేవాడు ఉండకూడదు. అది ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన హక్కు, ఇది ఎవడ బాబు ఇవ్వలేదు నాకు. నాకు పనిచేశారు కాబట్టి విశ్వాసంగా పనిచేస్తున్నాను, అదే విశ్వాసంగా పని చేయించుకోండి, అంతేగాని వార్నింగ్లు కాబట్టి భయపడే పరిస్థితి మాత్రం ఉండదని ఈ సభ ద్వారా నేను మిత్రులందరూ కూడా తెలియజేస్తాను. చాలా వివక్ష చూపించడం ఇది మంచి పద్ధతి కాదు. మనందరూ కలిసి వెళ్ళాలి, అందరూ కలిసి పోరాటం చేయవలసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మళ్ళీ వస్తే రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుంది కాబట్టి మనం కలిసి ఉండాలన్నది వాస్తవం కాబట్టి కలిసి పనిచేస్తాం. దాంట్లో ఇంకో రెండో థాట్ లేదు. ఒక వ్యక్తి అంటాడు నేనేదో త్యాగాలంటే ఏంటంటే నాకు ఇచ్చిన సీట్ని మీరు నాకు రికమెండ్ చేసి నాకు వద్దని ఇస్తే త్యాగం అంటారు. నాతో పాటు కలబడి సీట్ ఇవ్వనప్పుడు ఆ త్యాగం అవ్వదు, పోటీ పడ్డారు. త్యాగానికి పోటీకి తేడా తెలియని వ్యక్తులు మాట్లాడుతుంటే బాధగా ఉంటుంది.